బీటెక్ రవి, అదే రకంగా మన జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వీళ్ళంతా కూర్చొని ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం, ఆ ప్రెస్ మీట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరిస్తున్నట్టు, ఇటువంటి బెదిరింపులకు వాళ్ళు లొంగమని చెప్పినట్టు ఒక వార్త రావడం, దానికి పర్యవసానంగా ఒక కంప్లైంట్ ఈ విశ్వనాథ్ రెడ్డి అని చెప్పేసి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మండల ఉపాధ్యక్షుడిగా ఉన్నారో ఆయనతో ఒక కంప్లైంట్ ఇప్పించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒకటే ఒక సమాధానం ఇస్తున్నా. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ప్రజాస్వామ్యం పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి నిబద్ధత గురించి మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన నేనే పోటీ చేశాను. 2024 ఎలక్షన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఈ యొక్క ప్రచారంలో కానీ ఎలక్షన్ రోజు తిరగడం కూడా, ఎలక్షన్ ఏజెంట్గా తిరగడం కూడా జరిగింది. ఒక్క చిన్న సంఘటన కూడా జరగకుండా ఎక్కడా ఎవరు చేయాల్సినటువంటి అవసరం లేదు, ప్రజలకు ఓటు ఇవ్వండి, ప్రజలు మనకు ఓటేస్తారనేటువంటి మనోధైర్యం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. 2019లో కూడా పులివెందుల నియోజకవర్గంలో ఒక పోలింగ్ స్టేషన్లో కూడా దౌర్జన్యం జరిగినాయి, లేకుంటే రిగ్గింగ్ జరిగిందని చెప్పి మేము ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు. 2024 ఎన్నికల్లో కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక కంప్లైంట్ అన్నా ఒక పోలింగ్ స్టేషన్లో రిగ్గింగ్ జరిగింది లేకుంటే దౌర్జన్యం జరిగిందని ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చారా? దీన్ని బట్టి అర్థమవుతా ఉంది పులివెందుల్లో ఇంతకు ముందున్నటువంటి పరిస్థితులు లేవు. 100కి 100 రూపాయలు ప్రజాస్వామ్య హితంగా ఉండాలా, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలనేటువంటి ఆలోచనలు తప్ప వేరేది ఎటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ నాయకుడికి లేదు. దీని గురించి మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. స్వచ్ఛందంగా ఎవడి ఓటు వాళ్ళు వేసుకోవాలని చెప్పి మేము కూడా అదే ఆకాంక్షిస్తున్నాం. కాకపోతే ఈరోజు మీరు ఈ రకంగా ఒక వ్యక్తిని లోపరుచుకొని, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపమండలాధ్యక్షుడిని లోపరుచుకొని అతనితో బెదిరిస్తున్నారని చెప్పి ఎవరైతే బెయిల్ మీద ఉన్నారో వాళ్ళందరి మీద కంప్లైంట్ ఇస్తున్నారు, ఇది న్యాయమా అని చెప్తూ ఉన్నారు. ఈరోజు కొన్ని కండిషన్ బెయిల్స్ మీద అసలు ఇక్కడికి రావద్దని చెప్పి వీళ్ళకందరికీ బెయిల్ ఇవ్వడం జరిగింది. ఈ బెయిల్ క్యాన్సిల్ చేసేదానికి ఒక కుట్ర పెట్టుకొని అతనితో కంప్లైంట్ ఇచ్చినారు తప్పితే, ఒకవేళ నిజంగా ఆయన తప్పు మాట్లాడంటే ఈరోజు ఏ ఫోన్లో కూడా రికార్డ్ చేసుకునేటువంటి ఫెసిలిటీ ఉంది. మరి ఏ ఫోన్ అయితే అతను కూర్చొని ఈరోజు మీకు డేటా చూపిస్తున్నాడో ఆ ఫోన్లో రికార్డింగ్ ఫెసిలిటీ ఉందో లేదో చూద్దాం కదా.
ఒకవేళ ఆ ఫోన్ రికార్డింగ్ ఫెసిలిటీ లేకుండా ఉంటే అతను కూర్చొని నన్ను బెదిరించినారు ఫోన్లో అని చెప్పినా మనం అర్థం చేసుకోవచ్చు, ఒకవేళ రికార్డింగ్ ఫెసిలిటీ లేదు అని. ఒకవేళ ఆ ఫోన్లో రికార్డింగ్ చేసేదానికి ఫెసిలిటీ ఉంటే ఎందుకు రికార్డ్ చేయలేదు అని చెప్పి నేను అడుగుతున్నాను. రెండోది, కాల్ డేటా చూపిస్తున్నారు. కాల్ డేటా చూపించి పలానా వాళ్ళు పలానా నంబర్ నుంచి మాకు ఫోన్ వచ్చింది. ఎస్, ఎందుకు చేయము? ఈరోజు మా పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, మేము పదవులు ఇచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు అవతల పార్టీకి పోతామంటే బుజ్జగించేదానికి ఇది కరెక్ట్ కాదు నాయన, నీకు అన్నీ చేసినాం, నువ్వు ఇట్లా చేయడం ధర్మం కాదు, ఇటువంటి పరిస్థితుల్లో నీలాంటి సీనియర్ నాయకులు ఇట్లా చేస్తే ఏమన్నా భావ్యమా, కరెక్ట్ కాదని చెప్పేదాంట్లో ఫోన్ చేస్తే ఏం తప్పు ఉంది దాంట్లో? ఒకవేళ తప్పుగా మాట్లాడింటే ఆ రికార్డింగ్ ఏదో చూపించు. బెదిరింపు వేరు, బుజ్జగించేది వేరు, మా హక్కులు మేము అడుగుండేది వేరు. నా ఇంట్లో నా కొడుకు నా కాదని చెప్పి నేను పక్కకు పోయినా వాడిని మాట్లాడుకోను నేను. నా పిల్లోడు నా మీద ఏదైనా బాధపడుకుని ఒకవేళ బయటికి పోతే తిరిగి అతను బుజ్జగించుకొని మళ్ళీ వెనక్కి తీసుకొని రావాలని చేసే దాంట్లో ప్రయత్నము తప్ప ఏమన్నా? ఆ ప్రయత్నంలో తప్పు మాట్లాడింటే రికార్డ్ చేసుకోవచ్చు కదా, రికార్డింగ్ ఫెసిలిటీ నీ ఫోన్లో ఉంది కదా, మరి ఎందుకు చేసుకోలే? కాబట్టి ఇటువంటి చౌకబారు ప్రకటనలన్నీ మానుకోండి తెలుగుదేశం పార్టీ నాయకులకు. ఈరోజు పులివెందుల్లో ఎక్కడ చూసినా కూడా మీరు ఈ ఎన్నికల్లో ఏంటేంటో చేయాలనేటువంటి ప్రయత్నాల్లో ఉన్నారని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. ప్రజలలో ఉన్నటువంటి దాన్ని మీరు నివృత్తి చేయండి, అంతేగాని మీరు కూర్చొని మీరు చేయాలనుకునేటువంటి పనులన్నింటి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, అది ఒక దురుద్దేశంతో వీళ్ళ బెయిల్లు క్యాన్సిల్ చేయాలనేటువంటి దురుద్దేశంతో ఏదైతే చేస్తున్నా అది కరెక్ట్ కాదని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు హితవు చెప్తున్నారు.